రూఖా గ్రీవాలు. సో సర్పంచ్ పదవికి జోరుగా వేలం పాటలు, ఏకగ్రీవం చేసి ఆ డబ్బును అభివృద్ధికి వే వేచించే యోచన, ఎంతైనా వేచించేందుకు సిద్ధమవుతున్న ఆశావాహులు. గద్వాల జిల్లా కొండపల్లిలో అరవై లక్షలు పలికిన పదవి, గోర్ల ఖాన్ దొడ్డిలో యాభై మూడు లక్షల యాభై మూడు లక్షలు, చింతలకుంటలో ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలు, శ్మశానానికి ఎకరం ఇచ్చే వరకే వారికే పదవి. అలాగే వామనపల్లిలో ఆఫర్ అంట. పెళ్లిళ్ళు, జాతరలకు డీజేలు, చావులకు వైకుంఠ రథం, ఆలయానికి ఎకరం ఇస్తా, ఇంటి నాళ్ళ బిల్లులు కడతా. ఖమ్మంలో రూ కోటి రూపాయలతో ఓ అభ్యర్థి మేనిఫెస్టో విడుదల. గ్రామ పెద్దలు ఈ మాట కన్నా గ్రామ పెద్ద అనే మాటే కిక్కు. సర్పంచ్ పదవి చేపడితేనే దానికి సార్థకత, ఆ హోదానే వేరు, ఆ గుర్తింపే ప్రత్యేకం. ఇలా పదవి ఆకాంక్షతో ఆశావాహులు ఏకగ్రీవ అస్త్రాన్ని వదులుతున్నారు. పోటీ లేకుండా సర్పంచ్గా ఎన్నికయ్యేందుకు పావులు కదుపుతున్నారు. ఇందుకు ఎంత డబ్బైనా వెచ్చించేందుకు సిద్ధమవుతున్నారు. అటు గ్రామ పెద్దలు కూడా ఎన్నికల్లో అభ్యర్థులు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసే బదులు ఈ డబ్బునే ఏకగ్రీవం కోసం వెచ్చిస్తే ఊర్లో అభివృద్ధి పనులు వినియోగించుకోవచ్చని ప్రతిపాదిస్తూ జోరుగా చర్చలు జరుపుతున్నారు. ఫలితంగా ఏకగ్రీవాల కోసం నువ్వై నువ్వా నేనా అన్నట్టుగా వేలం పాటలు సాగుతున్నాయి. గద్వాల జిల్లా రూరల్ మండలం కొండపల్లి గ్రామంలో ఎవరైనా ఆలయ అభివృద్ధికి డబ్బులు ఇస్తే వారే ఏకగ్రీవంగా సర్పంచ్ కావచ్చని ప్రకటించడంతో ఓ సీడ్ ఆర్గనైజర్ సైతం సై అన్నారు. ఆలయ అభివృద్ధికి అరవై లక్షలు ఇస్తానని ఆయన ప్రకటించినట్లు తెలుస్తుంది. అయితే తాను తప్ప మరెవరు నామినేషన్ వేయ వేయకపోతేనే తాను ఆ డబ్బు ఇస్తానని ఆయన షరతు పెట్టారు. ఇక కేటదొడ్డి మండలం చింతలకుంట గ్రామంలో ఓ నాయకుడు ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలు సో ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు లక్షలు చెల్లిస్తానని చెప్పడంతో ఊర్లో వారంతా కొత్త సర్పంచ్గా ఆయనకే ముక్త కంఠంతో మద్దతు పలికినట్లు తెలుస్తుంది. గట్టు మండలం గోర్లఖాన్ దొడ్డిలో సర్పంచ్ పదవి యాభై మూడు లక్షలు పలికింది. అయితే ఈ వేలం పాట పాడిన వ్యక్తికి కుటుంబ సభ్యుల నుంచి అభ్యంతరం రావడంతో ప్రస్తుతం వారిని గ్రామ పెద్దలు ఒప్పించే పనిలో పడినట్లు తెలుస్తుంది. ఇదే మండలంలోని అంతపల్లి గ్రామంలో ఓ నాయకుడు ఇరవై మూడు లక్షలకు వేలం పాట పాడారు. అయితే మాజీ సర్పంచ్ తన పాత బిల్లులు ఇస్తేనే ఇందుకు ఒప్పుకుంటానని చెప్పారని, దీనికి వేలం పాట పాడిన వ్యక్తి అంగీకరించకపోవడంతో ప్రక్రియ తాత్కాలికంగా నిలిచిపోయినట్లు తెలుస్తుంది. వీటితో పాటు తారూరు మండలం చిన్నపాడు అలాగే వామనపల్లి గ్రామంలో ఎవరైతే శ్మశానానికి ఎకరం భూమి విరాళంగా ఇస్తారో వారే సర్పంచ్ అవుతారని చర్చలు చేస్తున్నారు. జాంపల్లి గ్రామంలో కూడా వేలంపాట వేసినట్లు తెలుస్తుంది. మొదట విడత ఎన్నికల్లో భాగంగా శనివారం సాయంత్రం నుంచి మరికొన్ని గ్రామ పంచాయతీల ఏకగ్రీవం వైపు అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. వికారాబాద్ జిల్లా ఏలాల పరిధిలో కొత్తగా ఏర్పడిన పేర్కంపల్లి తాండా పంచాయతీ ఏకగ్రీవమైంది. గ్రామాభివృద్ధి కోసం మూడు లక్షలు ఇస్తానని తాండాకు చెందిన ఈశ్వర్ నా ఈర్య నాయక్ ముందుకు రావడంతో ఆయనే సర్పంచ్గా ఎన్నుకునేందుకు గ్రామస్తులు ఒకే చెప్పారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని బీజీ వెంకటాపూర్ సర్పంచ్ పదవి కోసం ఐదుగురు మధ్య పోటీ పోటీ పోటాపోటీగా వేలంపాట సాగింది. ఒకరు పదమూడు పాయింట్ ఆరు లక్షలకు పాడగా అంతా ఇచ్చుకోలేమంటూ మిగతా ఇద్దరు నామినేషన్లు వేసేందుకు మండల కార్యాలయానికి వెళ్లారు. ఇదే మండలంలో మాందాపూర్లో సర్పంచ్ పదవి పది పాయింట్ డెబ్బై ఐదు లక్షలకు ఏకగ్రీవం అయినట్లు తెలిసింది. కాగా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు తొలి రోజు గురువారం ఉత్సాహంగా నామినేషన్లు వేశారు. ఖమ్మం జిల్లాలో ఏడు మండలాల్లోని నూట తొంభై రెండు గ్రామ పంచాయతీల్లో సర్పంచ్ పదవులకు తొంభై తొమ్మిది, వార్డు మెంబర్ల కోసం నలభై తొమ్మిది నామినేషన్లు దాఖలయ్యాయి. కొత్తగూడెం జిల్లా సర్పంచ్ పదవులకు ఎనభై మూడు, వార్డు మెంబర్ల కోసం ఎనభై ఏడు నామినేషన్లు దాఖలయ్యాయి. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మూఠాపురంలో రావెల్ల కృష్ణారావు అనే అభ్యర్థి గ్రామ ప్రజలను గ్రామ ప్రజలకు హామీల వెలువలో ముంచెత్తారు. తనను సర్పంచ్గా గెలిపించ గెలిపించిన లేదా ఏకగ్రీవం చేసిన ఊరి కోసం ఫలానా ఫలానా పనులు చేస్తానంటూ ఏకగ్రీవం ఏకంగా కోటి రూపాయలతో మేనిఫెస్టో విడుదల చేశారు. సోషల్ మీడియాలో చెక్కలు కొడుతున్న ఆ మేనిఫెస్టోలోని వివరాల ప్రకారం గ్రామంలోని వీరన్న వీరన్న స్వామి ఆలయ ఆలయం కోసం ఎకరం భూమి విరాళంగా ఇస్తానని కృష్ణారావు ప్రకటించారు. తాను పదవిలో కొనసాగిన ఐదేళ్ల పాటు ఊర్లోని అందరి ఇంటి బిల్లు అలాగే నాలా బిల్లు తనే కడతానని పేర్కొన్నారు. సొంత ఖర్చుతో ఊర్లో గ్రంథాలయ భవనాన్ని కట్టిస్తానని, ప్రతి నెల ఉచిత వైద్య శిబిరాలు పెట్టించి ఉచితంగా మందులను పంపిణీ చేస్తానని చెప్పారు. మినరల్ వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి ఉచితంగా మినరల్ వాటర్ను పంపిణీ చేస్తానని హామీ ఇచ్చారు. పెళ్లిళ్ళు జాతరలకు డీజేలు డీజేలు ఏర్పాటు చేయిస్తానని, పేద కుటుంబంలోని ఆడపిల్లల పెళ్లిళ్లకు చీర సారే కానుక అందజేస్తానని, వి వికలాంగులకు ఉచితంగా ట్రైసైకిల్ ఇస్తానని, ఊర్లోని ఊర్లోని దేవాలయాలకు అలాగే చర్చ్, మసీదుకు ఏటా యాభై వేల చొప్పున ఇస్తానని, వినాయక చవితికి అన్ని ఉత్సవ కమిటీలకు విగ్రహాలను ఉచితంగా ఇస్తానని మాటిచ్చారు. ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరున స్కూల్లో నిర్వహించే జెండా వందన కార్యక్రమంలో పిల్లలకు బహుమతులు ఇస్తానని, ప్రతి తరగతిలో బా బాగా చదివే ఇద్దరిని ఎంపిక చేసి ఏటా రెండు వేల చొప్పున స్కాలర్షిప్ అందజేస్తానని చెప్పారు. బయటి పాఠశాలలో చదివే గ్రామానికి చెందిన విద్యార్థుల్లో ఏటా పది మంది చొప్పున ఎంపిక చేసి సైకిళ్లను ఇస్తానని, సంక్రాంతి పండుగకు ముగ్గుల పోటీ నిర్వహించి బహుమతుల కింద ఐదు వేలు ఇస్తానని, అయ్యప్ప మాలదారులకు నిత్యాన్నదానం చేస్తానని, ప్రతి దసరాకు వంద మంది పేదలకు దుస్తులు, పది మంది మహిళలకు కుట్టు మిషన్లు అందజేస్తానని ప్రకటించారు. చావులకు డెడ్ బాడీ ఫ్రీజర్లను ఉచితంగా అందజేయడంతో పాటు వైకుంఠం ఏర్పాటు చేస్తానని, వైకుంఠ రథం ఏర్పాటు చేస్తానని చెప్పారు. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? ఏం అసలు మేనిఫెస్టో కోటి రూపాయలతో మేనిఫెస్టో చేసిండు ఆయన, కోటి రూపాయలు. అన్నీ ఈ ఏకగ్రీవాలన్నీ జరిగేది ఎక్కడ, ఎట్లా, ఎవరి చేతుల్లో, ఎవరి అండదండల్లో జరుగుతుంది అంటే ఈ పార్టీ పెద్దల అండదండల్లోనే ఎక్కువ జరుగుతుంది. ప్లస్ కొన్ని కొన్ని చోట్ల ఈ కాంగ్రెస్కి సంబంధించిన నేతలు అత్యుత్సాహం చేసి కొంతమంది కొనే ప్రయత్నం కూడా చేస్తారు, కొంతమంది అభ్యర్థులను కొనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు ఇది పార్టీ సింబల్కి సంబంధమే లేని ఎన్నిక. కాకపోతే పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి ఈ ఎన్నిక గురించి, నువ్వా నేనా అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్, అటు కాంగ్రెస్, బీజేపీ ఈ మూడు పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. అసలు ఆ పార్టీకి సంబంధం లేని ఎన్నిక ఇది. గ్రామాల వాళ్ళే డిసైడ్ కావాలి, గ్రామ పెద్దలు కూడా కాదు, గ్రామ ప్రజలు డిసైడ్ కావాలి ఏకగ్రీవం ఎవరిని చేయాలని. ఎందుకంటే అక్కడ లాభం జరిగినా నష్టం జరిగినా జరిగేది ప్రజలకే, గ్రామ పెద్దలకి కాదు అక్కడ. కాబట్టి గ్రామంలో ఏకగ్రీవం చేయాలనుకుంటే సర్పంచ్ని ఫస్ట్ ప్రజలు ఒపీనియన్ తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇక్కడ గ్రామ పెద్దలు నిర్ణయించే నిర్ణయించడం అనేది కరెక్ట్ కాదు. గ్రామంలో పన్నెండు వందల ఓట్లు లేదా ఆరు వందల ఓట్లు ఉన్నా ఆరు వందల మందికి లాభ నష్టాల మీద బేస్ అయి ఉంటుంది ఏదైనా కానీ. ఇప్పుడు మీరు వాడేదో ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇస్తున్నాడని ఇప్పుడు ఏకగ్రీవం చేస్తే వాడు ఎందుకు పెడతాడు? వచ్చిన దాంట్లో కమిషన్ తినడానికి. ఎవడు ఊరికినైతే ప్రజలకు పెట్టే పరిస్థితి ఉండదు. ఊరికే ప్రజలకి చేస్తాననేటువంటి నమ్మొద్దు. ఎవ్వడు ఊరికే చేయడు. వాడు ఇరవై లక్షలు ఖర్చు పెడితే నీ దగ్గర యాభై లక్షలు లాగాలనే చూస్తాడు తప్పితే, వాడు ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఆ పదవిని కొనుక్కుంటున్నాడంటే వాడు దీనికి దీని వెనక ఎంతో లాభం ఆశించే కొంటాడు వాడు. ఈరోజు మంచివాడు అయి ఉండొచ్చు, అందరూ ఇట్లా ఉంటారని కాదు, కానీ వందలో ఎనభై తొమ్మిది శాతం ఇంతే ఉన్నారు.
వందలో ఎనభై తొమ్మిది శాతం ఇంతే ఉన్నారు. అందరూ కూడా పైసలు ఇప్పుడు బట్ట ఇప్పుడు ఖర్చు పెట్టాలి, రేపు సంపాదించుకోవాలి, ఇదే వాళ్ళ వాడి ఐ వాడి ఐడియాలజీ ఉంటుంది. ఆల్రెడీ పాపం గత సర్పంచులు నాశనం అయిపోయి ఉన్న పరిస్థితి, కనీసం ప్రభుత్వం వాళ్ళని పట్టించుకోలే. మళ్ళీ ఇప్పుడు కొత్త సర్పంచులు ఎవరైతే పైసలు ఖర్చు పెట్టి వస్తారో వీళ్ళకి ఇదే ఇదే గతి పట్టే పరిస్థితి ఉంటుంది. ఫస్ట్ మీరు వసూలు చేయాల్సిన పైసలు ఎక్కడి నుంచి అంటే ప్రభుత్వం నుంచి మనకి రావాల్సిన పైసలు వసూలు చేయండి. ఇప్పుడు ఏకగ్రీవాలు అయ్యే వాళ్ళందరి చూపు కూడా మూడు వేల కోట్ల మీదే ఉంది. ఏదైతే మూడు వేల కోట్లు కేంద్రం నుంచి రావాలన్న పైసలు ఉన్నాయో ఆ డబ్బుల మీదే ఇప్పుడు ప్రతి ఒక్కడు ఎవడైతే ఏకగ్రీవం పేరు మీద ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెడుతున్నాడో వాడి చూపంతా కూడా మూడు వేల కోట్ల మీదే ఉంది. ఇక్కడ వాస్తవంగా ఒక విషయం చెప్పాలంటే ఆ మూడు వేల కోట్లు వస్తాయా రావో కూడా తెలీదు. లేదా వస్తాయా, ఒకవేళ వస్తే అది గ్రామాల వరకు వచ్చే పరిస్థితి ఉంటుందా లేదనేది తెలియదు. రేపు పైన ఉన్న బకార్సులే చాలామంది ఉన్నారు దాని మీద, పాపం పైన ఉన్న నాయకులు చాలామంది దాని మీద కన్నెర్ర ఉంది. ఇప్పుడు ఆ మూడు వేల కోట్లు వస్తే ఎక్కడ ఫ్లాట్లు కొనాలి ఈ అంచనాతో చాలామంది ఇప్పుడు మంత్రులు ఈ చర్చ అంతా ఇదే. పాపం వాళ్ళు అంత ఇంట్రెస్ట్ కూడా ఎందుకంటే గ్రామ పంచాయతీల మీద ఇదే. బడ్జెట్ రిలీజ్ అయితే ఆ బడ్జెట్ని ఎట్లా నొక్కాలి, ఎంత నొక్కాలి, ఎవరెంత నొక్కాలి, ఈ ఆలోచనలే ఉన్నాయి ఇప్పుడు మంత్రులందరికీ. మరి ఈ నేపథ్యంలో ఆ మూడు వేల కోట్ల గ్రామ స్థాయికి వస్తాయా లేవా అంటే చెప్పలేని పరిస్థితి. కనీసం వంద కోట్లైనా అన్ని గ్రామాలకు కలిపి వస్తాయా లేదో తెలియని పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో అత్యుత్సాహం చూపించి మన ఏకగ్రీవం అవ్వాలనుకుంటే మాత్రం రేపు ఆల్రెడీ మాజీ సర్పంచులు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ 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 అప్పులు ఎంత ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఎంత ఎంత ఉన్నాయి, వాళ్ళు ఇస్తున్నారా లేదా, ప్రభుత్వం అసలు వాళ్ళతో చర్చలు జరిపాయా లేవా, పాపం వాళ్ళ గురించి పట్టించుకునేటోళ్ళు లేరు. ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన బడ్జెట్లు అవి పట్టించుకునేటోళ్ళు లేడు. హుటాహుటిన హడావిడి హడావిడిగా ఈ ఎన్నికను నిర్వర్తించేసి ఆ మూడు వేల కోట్ల బడ్జెట్ వచ్చేస్తే దాన్ని ఎట్లా మింగాలనే ఆలోచనలో ఇప్పుడు మంత్రులు ఉన్నారు. తప్పితే గ్రామాలకి మంచి చేయాలన్న ఆలోచన ఎవరికీ లేదు. కాబట్టి గ్రామ ప్రజలు దీన్ని ఆలోచించుకోవాలి. వాడు ఇరవై లక్షలు పెట్టి ఏకగ్రీవం అవుతున్నానంటే ఖచ్చితంగా ఆ ఇరవై లక్షలు మీకు ఏం కావాలో ఆ పనులు గ్రామంలో చేయించుకునే పరిస్థితిలో చూసుకోండి. రేపు అన్న రోజు వాడు ఎన్నికైన తర్వాత పనులు చేస్తాడా లేదా అనేది చెప్పలేం. ఇంకంటే వాడు ఐదేళ్ళు ఉండాల్సిందే సర్పంచ్గా, మన మధ్యలో వద్దనడానికి ఉండదు. సో కాబట్టి.